ఏం వండి పెట్టేవారు సార్కి ఎక్కువ ఇష్టమైన కూరలు?
కృష్ణరాజు గారు ఇంకా నాన్ వెజ్ అంటే ఆయనకి మహా ఇష్టం కదండి.
ఎక్కువ నాన్ వెజ్ ఇష్టపడేవారైతే?
అంటే కృష్ణరాజు గారు అన్నీ ఇష్టం, వెజిటేరియన్ ఎంజాయ్ చేసేవారు. ఏదైనా ఫుడ్ ఎంజాయ్ చేసి ఆయన తినటం, అందరికీ పెట్టడం అంటే చాలా ఇష్టం ఆయనకి. ఫుడ్ అన్నీ నాన్ వెజ్లో ఎన్ని రకాలు ఉన్నాయి అన్నీ. ఇంకా తర్వాత తర్వాత కొన్ని కొన్ని స్లోగా తగ్గించడం, బాగా తినేవారు కదా, తర్వాత తర్వాత డైట్ అని కొంచెం కొన్ని నాన్ వెజ్ ఎక్కువ తినేవారు, కొంచెం క్వాంటిటీ తగ్గించి తినేవారు. ఎవరైనా ఫ్రెండ్స్ అడిగారు, కృష్ణరాజు గారు మీరు ఎంత బాగా తినేవారు ఏంటి ఇప్పుడు తగ్గించు అంటే, ఏడు జన్మలు సరిపడగా తినేసాం, ఇప్పుడు తగ్గిస్తే ఏం కాదులే అనేవారు అనమాట.
అవును.
అట్లా ఫుడ్ లాస్ట్ వరకు కూడా ఆయన జీవితంలో ఎప్పుడు డైట్ అంటే తెలియదండి.
ఆహా.
కృష్ణరాజు గారికి ఇష్టం లేదు ఎవరైనా చేసినా కూడా. ఆఖరికి ఆ అబ్బాయి ప్రభాస్ ప్రభాస్ని కూడా, బాబు నువ్వు అసలు డైట్ చేయొద్దు, బాగా తిను, కాకపోతే క్యాలరీస్ బర్న్ చేసుకో అని చెప్పేవారు అనమాట. ఆ స్టైంలో లాస్ట్ వరకు ఆయన ఆ స్ట్రెంత్ అలా.
సారు వెళ్ళిపోయే ముందు ఎప్పుడు కలిశారు ప్రభాస్ గారిని?
అసలు మీరు కోవిడ్ వచ్చాక బయట కలవటం తక్కువైంది కదా.
అవును.
ఎవ్రీ వీక్ బాబు వచ్చి ఇక్కడే కూర్చుండేవారు. అంటే పెదబాజీకి ఎప్పుడో చుట్టూ మనుషులతో అంతమందితో ఎప్పుడో అలవాటు. సడన్గా నాకేమో చాలా భయం అనమాట, అసలు ఎవరిని రానియటం కానీ, తలుపులు కూడా కొన్ని రోజులు వేసేసి ఎవరిని అసలు రానిలేదు. చాలా కేర్గా చూసుకున్నాం. అంటే ఆ సంఘటన మీకు తెలుసు కదా, ఆ టైంలో ఎవరైనా ఏదైనా అనుకోకుండా ఏదైనా జరిగినా భార్యని చూడనిరు, పిల్లల్ని చూడనిరు, ఫ్యామిలీని చూడనిరు.
అవును. అమ్మో అవునండి.
అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు జీవితంలో. అట్లాంటిది కృష్ణరాజు గారిని ఎంతలా చూసుకోవాలి అని నేను పూర్తిగా, బాబు కూడా పెదనాన్నగారిని ఎవ్రీ వీక్ వచ్చేవారు. వచ్చే ముందు త్రీ డేస్ ముందు కోవిడ్ టెస్ట్ చేయించుకొని అయినా అప్పుడు రిజల్ట్ వచ్చాక వచ్చి పెదబాజితో ప్రతిసారి అంతే కూర్చొని అంత జాగ్రత్త, చాలా జాగ్రత్త పడ్డాం అనమాట.
అంత జాగ్రత్త పడ్డారు.
అలాగే ఇంకా బోర్ కొట్టేస్తుంది నాకు, ఏం పర్లేదు అనేవారు ఆయన. అయితే నేనైతే మంచిగా యోగా చేస్తాను, ప్రాణాయామం ఏం చేస్తాను కదా, నాకే కోవిడ్ రాదని, అయినా మనకు భయం ఉంటుంది కదా, నేను ఒప్పుకునేదాన్ని కాదు. అప్పుడు బాబు బోర్ కొట్టేస్తుంది అన్నారని ఇంకా స్పెషల్గా ఫ్లైట్ వేసి ఒక టూ మంత్స్ హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని మమ్మల్ని అక్కడికి మాల్దీవ్స్ పంపించారు. అక్కడ వెళ్ళి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ బాగా ఎంజాయ్ చేసి వచ్చారు.
వచ్చారా? మీరు వెళ్ళారైతే ఇద్దరు.
మేమందరూ కృష్ణరాజు గారు బాగా ఎంజాయ్ చేశారు అక్కడ.
ప్రభాస్ గారు కూడా వచ్చారా? లేదు,
బాబు రాలేదు, పెదనాన్న గారిని మా అందరు ఫ్యామిలీని పంపించారనమాట.
పంపించారు.
వెళ్ళి ఫుల్గా అక్కడ ఎంజాయ్ చేసి రండి పెదబాజీ, మీరు బోర్ కొడుతుంది అంటున్నారు కదా అని. అట్లా పెదనాన్నగారిని బాబు కూడా లాస్ట్ టైంలో లక్కీగా బాబు కూడా ఎక్కడికి వెళ్ళలేదు, విదేశాల్లో ఎక్కువ వెళ్ళిపోయేవారు.
మ్మ్.
అదే ఆ కృష్ణరాజు గారు చేసుకుని, కృష్ణరాజు గారు ఎప్పుడు అనేవారు, ఏ మనిషి అయినా ఎన్నాళ్ళు బతికినా బతకచ్చు కానీ వెళ్ళిపోయే ముందు మాత్రం ఎప్పుడు తన ఫ్యామిలీ ఎప్పుడు తన చుట్టూ ఉండాలి, అలాగే అప్పుడే మనిషి లాస్ట్ జీవితం తను ఆనందంగా వెళ్ళినట్టు అని చెప్తూ ఉండేవారు ఎవరితోనైనా.
సార్ లేని జీవితం మాకే కష్టంగా ఉంది, దూరంగా ఉండే మాకే.
చా
మీకు ఎలా ఉందా అని అడగలేకపోతున్నాను.
అదే చాలా అన్నమాట. అది ఇంకా మీకు తెలియదే ఉంది. అంటే ఆ కృష్ణరాజు గారితో మా ఇద్దరు ఆ బాండింగు, అంటే ఆయన లేకుండా ఒక సెకండ్ కూడా నేను ఉండలేను అని అనుకుంటేదాన్ని జీవితంలో.
అవును. మ్మ్.
కానీ జీవితం అన్నీ నేర్పిస్తుంది.
అవును.
ఎందుకంటే పిల్లలు వాళ్ళందరూ ఉన్నారు.
మ్మ్.
కృష్ణరాజు గారు కూడా అలా నేర్పారు నాకు.
మ్మ్.
అంటే మన తర్వాత కూడా మనం ఉండాలి అన్నట్టుగా ఆయన
అని మ్మ్.
బాధనైతే చాలా రోజుల వరకు చాలా సఫర్ అయ్యాను నేను.
సఫర్ అయ్యారా? అవును తెలుసు.
ఎందుకంటే ఎలా అయితే కృష్ణరాజు గారు అంటే ఇష్టం భార్యాభర్తలకు అందరూ ఉండొచ్చు, కానీ అందరి మీద నాకు కొంచెం ఇంకా ఎక్కువ ఇష్టం, ఏంటో చెప్పలేను అది.
మ్మ్.
అది ఆయన ఉన్నంతసేపు కింద ఇక్కడ కూర్చొని ఆయన కబుర్లు చెప్పి భోజనం చేసి అంతా అయ్యి వెళ్ళి పడుకునే వరకు కూడా మేడ మీద కూడా వెళ్ళేదాన్ని కాదు నేను.
మ్మ్.
ఆయన పడుకునే టైంలోనే నేను షాపింగ్కి వెళ్ళాలన్నా ఏమైనా చేసుకున్నాను.
మ్మ్.
అసలు ఆయనతో ట్రావెల్ తప్ప ఆయన వదిలి చుట్టాలు బంధువులు కొంతమంది కొన్ని అకేషన్స్ కూడా నాకు అసలు వెళ్ళలేదు. కృష్ణరాజు గారు అనేవారు, ఏముంది నేనే రావాలి నువ్వు వెళ్ళొచ్చు కదా అంటే.
మ్మ్.
నా జీవితం ఆనందం మీతోనే, నేను వెళ్ళి ఆనందంగా అక్కడ ఏదో మీరు అనుకుంటారేమో, నేను వెళ్ళి కూడా అక్కడ ఆనందంగా ఉండలేను, మీతో అయితేనే నా ఆనందం అని.
మ్మ్. మనసంతా ఆయన దగ్గరే ఎప్పుడు.
ఆయన ఎప్పుడు అట్లా అని నాకు మరి కృష్ణరాజు గారు అంటే జీవితంలో
మ్మ్. మ్మ్.
ఆయన ఎప్పుడు నన్ను బాధ పెట్టలేదు, నచ్చే విధంగానే అంత హ్యాపీగా అంత మంచి జీవితం.
ఇప్పుడే లేదా?
నాకు కృష్ణరాజు గారి మీద ఎప్పుడు కోపం రాలేదు.
మ్మ్.
నాకు ఫస్ట్ టైం కోపం వచ్చింది ఏంటంటే ఆయన నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయారు అని.
మ్మ్. అయ్యో.
అంతే కదా మరి,
మ్మ్.
అది మాత్రం
మీ అందమైన ఫోటోలు చూస్తేనే అర్థమవుతుంది ఎంతటి ఆ, అద్భుతమైన దాంపత్యం మీ ఇద్దరిది అని.
అదేనండి. అవునండి.
ఆ.
ఎందుకంటే నిన్న కూడా ఎక్కడికి వెళ్ళడం జరిగింది. ఆమె కవిత గుట్ట అని శారీస్ ఆమె ఆమె అంటున్నారనమాట, మేడం మేము పెళ్ళిళ్ళు కొన్ని ప్రోగ్రాంలు పెళ్ళిళ్ళు అవి చూస్తున్నప్పుడు కృష్ణరాజు గారు శ్యామలాదేవి గారు వస్తారు అనడం కోసం ఛానల్ ఓపెన్ చేసి చూసేవాళ్ళం, మీ ఇద్దరిని చూస్తే మాకు ఎంత ఆనందం అనిపించేది అని.
మ్మ్. మ్మ్. మ్మ్.
అంటే ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు ఒక్కరే ఒంటరిగా ఎప్పుడు అయినా వెళ్ళలేదు, నేను వెళ్ళలేదు.
అదే అదే అలా.
అలా ఆ జీవితం అలా గడిచిపోయింది అంతే.
మ్మ్. అవునండి, అవును.
అంటే
ఆ, ఎలా ఎలా మీరు యాక్చువల్లీ ఎలా వచ్చారు శ్రీ- కృష్ణరాజు గారు మీ మీ లైఫ్లోకి, మీరు వారి లైఫ్లోకి?
అంటే కృష్ణరాజు గారు సిస్టరు మాకు, మా సిస్టర్ కజిన్ సిస్టరు ఇద్దరు తోటికోడళ్ళు అనమాట.
ఓహో.
అట్లా కృష్ణరాజు గారు జీవితంలో అనుకోని సంఘటన సీతాదేవి గారు అలా అవటం.
ఉమ్, అవును అవును.
కృష్ణరాజు గారికి ఏంటంటే చిన్నపిల్లాడి మనస్తత్వం.
ఉమ్,
ఎవరికైనా మీరు వచ్చారంటే స్వప్న ఏం తింటావు ఏంటి, మంచినీళ్ళు తాగుతావా, భోజనం, అలా అందరి ఆకలి ఆయనకు తెలుసు కానీ ఆయన ఆకలి ఆయనకు తెలియదు.
ఉమ్, ఉమ్,
ఎవరో ఒకరు అనుకుంటే ఆయనకి ఏమిటి టైం అవుతుంది భోజనం పెట్టి అలా తల్లిదండ్రులు చూసుకునేవారు. తర్వాత వైఫ్ సీతాదేవి గారు అలా అనమాట. ఆ సీతాదేవి గారిని కోల్పోయాక ఆయన చాలా డిప్రెషను అది అది తండ్రి గారు తెలుసుకొని, లేదు బాబు లైఫ్లో మళ్ళీ మనం బాబుకు పెళ్లి చేయాలి, లేకపోతే అతను అందరినీ చూసుకుంటాడు కానీ అతను చూసుకునే వాళ్ళు ఉండాలి అని అప్పుడు చుట్టాల ద్వారా పెళ్లి చేయాలని ఎవరైనా మంచి అమ్మాయి బాబుని చూసుకునే అమ్మాయి అంటే అప్పుడు ఆరు మా కజిన్ సిస్టర్ వాళ్ళ తాలూకా వాళ్ళంతా తనైతే బాగా చూసుకుంటుంది, చాలా మంచి అమ్మాయి అని చెప్పడం జరిగితే అట్లా అనమాట రిలేషన్.
ఉమ్, ఉమ్,
తర్వాత కృష్ణరాజు గారు కూడా అంటే ఏజ్ గ్యాప్ కూడా ఉంది.
ఉమ్, ఉమ్.
తర్వాత ఏమో పూర్వకాలంలో పిల్లల్ని గట్రా అడగకుండా చేసేస్తారు కదా అని సెపరేట్గా మళ్ళీ వాళ్ళ కజిన్ బ్రదర్ నన్ను సెపరేట్గా పంపించారు. నాకు నిజంగా ఇష్టం అవునా కాదా, వాళ్ళ మదర్ ఏమైనా ఒప్పించేస్తున్నారా అని.
ఎంత ఏజ్ గ్యాప్ ఉందండి మీకు సార్కి?
Twenty eight years.
Twenty eight years.
కానీ ఎవరికి ఎప్పుడు ఆ గ్యాప్ అసలు ఎప్పుడు అనిపించేది కాదు.
అనిపించలేదు.
ఇంకా కొన్ని కర్ణాటక అవన్నీ వెళ్తే వాళ్ళు మేడం మీది లవ్ మ్యారేజ్ అని అడిగేవారు అనమాట వాళ్ళు.
అలాగే అంటే ఫోటోలు చూస్తే అలాగే అనిపిస్తుంది మీ ఇద్దరివి ఎప్పుడు చూసినా.
అదే అదే అంత ఇది అట్లా పాపం అన్నీ తెలుసుకొని మా మామగారు కూడా చాలా హ్యాపీగా నా కోడలు బాగా చూసుకునే కోడలు వచ్చింది.
అదే. ఉమ్. ఉమ్.